స్టార్ హీరోల హీరోయిన్స్ లైఫ్ చాలా లగ్జరీగా ఉంటుంది. ఒక్కో సినిమాకి వాళ్ళు తీసుకునే రెమ్యునరేషన్ లానే వాళ్ళు వాడే ఐటమ్స్ కూడా అదే రేంజ్లో ఉంటాయి. చెప్పుల నుండి ఉండే ఇల్లు వరకు, బట్టల నుండి బయట తిరిగే కార్ల వరకు, చార్టెడ్ ఫ్లైట్స్, బ్రాండెడ్ ఐటమ్స్, ఇలా ప్రతిదీ కోట్ల విలువ చేసేవే వాడతారు. ఇందులో భాగంగానే ఇప్పుడు Global Star Ram Charan వాడే ఖరీదైన కార్ల గురించి తెలుసుకుందాం. నిజానికి రామ్ చరణ్కు కార్లంటే చాలా మోజు. అందుకే తన గ్యారేజీలో చాలా కార్లు ఉన్నాయి. తాజాగా ఆ గ్యారేజీలోకి మరో కొత్త కారు వచ్చి చేరింది. ఆ కారు దేశంలోనే రెండోది కాగా హైదరాబాదులో మొదటిది కావడం విశేషం. ఇలాంటి మరికొన్ని కార్లు చరణ్ గ్యారేజీలో ఉన్నాయి. వాటిలో Mercedes Maybach G L S six hundred model car ఉంది. దీని ధర సుమారు నాలుగు కోట్లు. ఆ తర్వాత Aston Vantage V eight car కూడా Ram Charan గ్యారేజీలో మరో ఖరీదైన కారు. దీని ధర దాదాపు మూడు పాయింట్ రెండు కోట్ల వరకు ఉండొచ్చు. దీంతో పాటు ఫెరారీ పోర్టిఫోనో కారు కూడా ఉంది. దీని ధర మూడు కోట్ల యాభై లక్షల వరకు ఉంటుంది. రేంజ్ రోవర్ ఆటోబయోగ్రఫీ కారు కూడా ఉంది. దీని ధర రెండు కోట్ల డెబ్బై లక్షల వరకు ఉండొచ్చు. వీటితో పాటు కోటి డెబ్బై ఐదు లక్షల ఖరీదైన B M W seven series car కూడా Ram Charan గ్యారేజ్లో ఉంది. ఇక రీసెంట్గా తీసుకున్న కారు రోల్స్ రాయిస్ స్పెక్టర్. ఈ కారు విలువ సుమారు ఏడు కోట్లకు పైగా ఉండడం విశేషం. ఈ కారు గతేడాది జనవరిలో ఇండియాలో లాంచ్ అయిన సంగతి తెలిసిందే. ఈ మోడల్లో ఇది మన ఇండియాలోనే రెండో కారు కావడం విశేషం. ఇక Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.